నేను బాధితురా నేను బాధితురాలిని, లిక్కర్ స్కామ్లో నాకు ఎలాంటి సంబంధం లేదు కవిత. అబ్బా, ఆమెకే సంబంధం లేదట లిక్కర్ స్కామ్లో. నేను బాధితురాలిని, నన్ను కావాలని చెప్పేసి జైల్లో పెట్టారు, నా మీద కక్షపూరిత చర్య తీసుకుంటున్నారు అన్నట్టుగానే చెప్తుంది కవిత. నిజంగా మీకు ఏ సంబంధం లేదు అనుకుందాం, ఏ సంబంధం లేకుండా ఇన్ని నెల ఇన్ని రోజులుగా మీరు జైల్లో ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఇన్ని రోజులుగా మిమ్మల్ని ఈడీ ఎందుకు ప్రశ్నించాల్సి వస్తుంది? ఇప్పుడు కొత్తగా సిబిఐ కూడా మిమ్మల్ని ప్రశ్నించడానికి సిద్ధమవుతుంది, కారణం ఏంటి? నిజంగా మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు అధికారులకు ఎందుకు సహకరించట్లేదు? మీ ఫోన్లలో ఉన్న డేటా మొత్తం ఎందుకు డిలీట్ చేశారు? వారు అడిగిన ప్రశ్నలు మీరు ఎందుకు దాటవేస్తున్నారు? మీరు నిజంగా ఏ తప్పు చేయనప్పుడు మీరు ధైర్యంగా సమాధానం చెప్పుకోవచ్చు కదా, వారు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పొచ్చు కదా. ఒక సామాన్యుడైతే అధికారులు ఏదో చేస్తారు, లేకపోతే ఏదో విధంగా వాళ్ళు కేసులో ఇరికిస్తారని భయపడతారు. మీరు ఒక పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ కూతురు కదా, మీకు వెనక రాజకీయ అండ ఉంది, బలం ఉంది, బలగం ఉంది, మీరు భయపడాల్సిన అవసరం ఏముంది? ఏ తప్పు చేయనప్పుడు అన్నీ మీరు క్లియర్గా చెప్పొచ్చు కదా అధికారులకి, అన్నీ మీరు వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికి సూటిగా సమాధానం చెప్పొచ్చు కదా, వాళ్ళకి సహకరించవచ్చు కదా. ఒకవేళ నిజంగా మీరు ఏ తప్పు చేయలేదు అనుకుందాం, మీ లాయర్లు గత కొన్ని రోజులుగా కోర్టులో పోరాటం చేస్తూనే ఉన్నారు, అయినా సరే మీకు బెయిల్ రావట్లేదు, కారణం ఏంటి? మీరు ఏ తప్పు చేయనప్పుడు మీకు నిర్భయంగా బయటకు రావచ్చు కదా, బెయిల్ ఇచ్చేస్తారు కదా కోర్టు కూడా. కోర్టు కింద ఎవరు ఎవరు ఎక్కువ కాదు కదా, కోర్టు చెప్పినట్టే అందరూ వినాలి. ఇప్పుడు ఈడీ చెప్పినా సరే, సిబిఐ సిబిఐ చెప్పినా సరే, ఎవరైనా సరే కోర్టు చెప్పినట్టే వినాలి కదా. మరి కోర్టుకు సరైన ఆధారాలు మీరు అందజేయొచ్చు కదా, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను కావాలని ఇందులో ఇరికించారు అని చెప్పేసి మీ దగ్గర ఉన్న ఆధారాలు మీ లాయర్ ద్వారా కోర్టుకి సమర్పించవచ్చు కదా. అప్పుడు కోర్టు దాన్ని ఆలోచించి మీకు తగిన చర్య, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటుంది కదా. నిజంగా మీరు ఏ తప్పు చేయకపోతే మీ మీద కావాలని కేసులు ఇరికిస్తే మీ వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటుంది కదా. నాకు ఆర్థికంగా ఎలాంటి లబ్ధి చేకూరలేదు, ఆధారం లేకపోయినా అరెస్ట్ చేసిండ్రు, నా ప్రతిష్టను దెబ్బతినేలా మీడియా వ్యవహరిస్తున్నది, నా ఫోన్ నెంబర్లను టీవీలో డిస్ప్లే చేస్తున్నారు, అధికారులు లేనప్పుడు సాక్షులను ఎట్లా ప్రభావితం చేస్తానంటూ లేఖ విడుదల. ఆల్రెడీ మీరు బెదిరించారు అని చెప్పేసి ఒక అతను ఆల్రెడీ మీరు బెదిరించారు అని చెప్పేసి వార్తలు వస్తూనే ఉన్నాయి. సరే, అది నిజమా కాదో పక్కన పెట్టండి. మీ ఫోన్ నెంబర్లు టీవీలో డిస్ప్లే చేస్తున్నారని చెప్పేసి ఒక మాట అన్నారు. నిజంగా మీ ఫోన్ నెంబర్ని డిస్ప్లేలో డిస్ప్లే చేస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకోవచ్చు కదా, మీకు అవకాశం ఉంది కదా, ఎందుకు చేయట్లేదు? ఎందుకు వాళ్ళ మీద మీరు మీరు చెప్పింది నిజమా అబద్ధమా? నిజమైతే మీ ఫోన్ నెంబరు ఏదైతే మీడియా ఛానల్ ఏదైతే డిస్ప్లే చేసిందో వారి మీద చర్యలు తీసుకోవచ్చు కదా. అన్ని ఆధారాలు ఉన్నాయి కదా, అన్ని ఆధారాలతో మీరు ఆధారాలు మీ దగ్గర ఉన్నట్టుగానే ధైర్యంగా మాట్లాడుతున్నారు కదా, అదే ధైర్యంతో వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు కదా. లేదు అంటే కారణం ఏంటి? అది అబద్ధమా మీరు చెప్పిన మాటలన్నీ కూడా? నిజమైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి.